మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మార్నింగ్ మెడిటేషన్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క మహాకృప చొప్పున ఉదయకాలమందు ఆయన మాటలను వినటానికి దేవుడు మనకు మంచి సమయాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రార్థనతో మన మెడిటేషన్ని స్టార్ట్ చేసుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, మా రక్షక, ఎక్సోడస్ చాప్టర్ 1లో తండ్రి మీరు మాతోనే ఉండే దేవుడని, మా కష్టములు, మా ఇరుకులు, మా ఇబ్బందులు అన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. వాటిలో మాకు సహాయం చేయటానికి ఎల్లప్పుడూ కూడా మాకు తోడుగా ఉంటున్నారని మేము నమ్ముచున్నాము. ఈ ఉదయకాలమందు ఎక్సోడస్ చాప్టర్ 2లో కొన్ని వచనాలను ధ్యానం చేయుచుండగా మాతో మాట్లాడండి, మా ప్రియులతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. మరి ఒకసారి దేవుని యొక్క మాటలు ఉదయకాలమందు మనం ధ్యానం చేయటానికి దేవుడు మన ఎడల దయ చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాను. Reformed Church of India YouTube ఛానల్లో దాదాపుగా మనం ఇప్పటి వరకు 700 వీడియోస్ని పోస్ట్ చేశాము. సో వీటన్నింటినీ కూడా మీరు రెగ్యులర్గా వీక్షిస్తున్నారని, ఒకవేళ కనుక గతంలో ఉన్నటువంటి ఎపిసోడ్స్ని చూడాలని అనుకున్నట్టయితే యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మీ కిత్ అండ్ కిన్కి పరిచయం చేయండి. దేవుని యొక్క పనిలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండాలని కోరుకుంటున్నాము. నిర్గమకాండంలో మొదటి అధ్యాయం మనం చదువుకున్నాము. అందులో దేవుడు He is faithful in keeping his promises. ఆయన చేసిన వాగ్దానములను నెరవేర్చే దేవునిగా ఉన్నాడు అని మనం పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు పరిస్థితులు మనలను ఇబ్బంది పెడుతున్నట్లుగా అనిపించినా కూడా దేవుడు మాత్రం తన యొక్క కార్యక్రమాన్ని తన బిడ్డలైన వారి పట్ల జరిగిస్తూ ఉంటాడని నేర్చుకున్నాము. ఇక్కడ మనం చూసినటువంటి విషయాలు, God is providently working to fulfill his promises in the life of Abraham, Isaac and Jacob. ఆ తర్వాత యోసేపును ఆయన ఐగుప్తు దేశమునకు ముందుగా పంపించి అక్కడ ఇజ్రాయేలీల కోసమే కాకుండా అన్ని నేషన్స్ వారికి కూడా ఆహారమును సిద్ధపరచడానికి ఏర్పరచుకున్నాడు. ఆ తర్వాత అందరూ కూడా అన్ని నేషన్స్ ఫారో యొక్క సబ్జెక్షన్లోనికి తీసుకురాబడితే, సర్విట్యూడ్లోనికి తీసుకురాబడితే, ఈ యాకోబు ఇల్లు మాత్రం, the house of Jacob prospered అనే విషయాన్ని మనం ఆదికాండం గ్రంథంలోనూ చదువుకుంటాము. అలాగే మొదటి అధ్యాయం నిర్గమకాండం 7వ వచనంలో ఈ ఇజ్రాయేలీయులు బహుసంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలిరి, వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను అని చదువుకుంటున్నాము. ఆ తర్వాత మనం చూసాము Israel, the opposition of the sorry the oppression of the Israel. ఇజ్రాయేలీలను యోసేపుని ఎరగని కొత్త రాజు ఏలనారంభించినప్పుడు ఐగుప్తులో ఇజ్రాయేలీలను శ్రమ పెట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఫరో ఒక ఆజ్ఞను ఇచ్చాడు ఐగుప్తు హెబ్రీయుల మంత్రసానులతో. ఏమని చెప్పాడు అంటే, మగబిడ్డలు కనుక పుట్టినట్టయితే కాన్పు పీటల మీద వారిని చంపేయాలి, ఆడవారు కనుక పుట్టినట్టయితే వారిని బ్రతకనివ్వాలి అని చెప్పారు. అయితే దేవుడు మంత్రసానులతో మాట్లాడి, వారు మంత్రసానులు దేవునికి భయపడేవారు కాబట్టి దేవుని యొక్క మాట విన్నారు. అందును బట్టి దేవుడు వారిని ఆశీర్వదించారు అనేది మనం చదువుకుంటున్నాము. ఇప్పుడు రెండవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఇజ్రాయేలు నాకు విమోచకునిగా ఏర్పరచబడిన ఒక చిన్న బిడ్డ ప్రాణాన్ని దేవుడు ఏ విధంగా కాపాడాడో దానిని ఈ అధ్యాయంలో మనం చదువుకుంటాం. ఇందులో 3 ఇన్సిడెంట్స్ మనకు చాలా ప్రాముఖ్యమైనవి. 3 incidents in the life of Moses are portrayed in this chapter. మొట్టమొదటిగా మోషే యొక్క జననము. ఆ మోషేను ఏ విధంగా అయితే దేవుడు తన యొక్క ప్రావిడెన్స్లో నుంచి ప్రావిడెన్షియల్ కేర్ని అనుగ్రహించి దైవిక విడుదలను లేదంటే విముక్తిని అనుగ్రహించాడు అనేది మొదటి 10 వచనాలలో చదువుకోవచ్చు.
అలాగే ఒక ఈజిప్షియన్ స్లేవ్ మాస్టర్ నుంచి తన హెబ్రీ సహోదరుని రక్షించడానికి మోషే చేసిన ప్రయత్నం 11 నుంచి 15 వచనాలలోనూ, అలాగే 16వ వచనం నుంచి 25వ వచనం వరకు, అనగా చివరి వరకు మిద్యాను యాజకుని కుమార్తెలకు మోషే ఏ విధంగా సహాయం చేశాడు, తద్వారా ఆ యాజకుని యొక్క కుమార్తె అయిన సిపోరాను రగూయేలు ఏ విధంగా వివాహమునకు మోషేకి ఇచ్చాడు అనేది ఈ 16 నుంచి 25 వచనాలలో మనం చదువుకోవచ్చు. ఈ మూడు సంఘటనలు మోషేను అణిచివేత నుండి రక్షించే విమోచకునిగా చిత్రీకరిస్తాయి. మోసెస్ని అప్రెషన్ నుంచి, అణిచివేత నుంచి విడిపించేటువంటి వానిగా, విముక్తి కలుగజేసేవానిగా చిత్రీకరిస్తాయి. సో దేవుడు అపాయింట్ చేసిన ఒక సేవియర్గా మనకు మోషే కనిపిస్తాడు. ఈ ఫోర్షాడోయింగ్ క్రైస్ట్ జీసస్, యేసు ప్రభువును ఛాయగా చూపిస్తూ ఉన్నాడు. అలాగనే మోషే యొక్క మొదటి 40 సంవత్సరాలలో తాను నేర్చుకున్నటువంటి పాఠాలు ఏంటి అనేవి మనం ఈ అధ్యాయంలో ఈ మిగిలినటువంటి భాగంలో చదువుకోవచ్చు. Now let us come to verse 1. రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమానును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఏదో ఒక విధంగా మనలను వినియోగించుకుంటాడు, ఆయన మనలను ఉపయోగించుకుంటాడు. విశ్వాసం అనేది చాలా అవసరం. మొదటి అధ్యాయంలో మనం చూస్తే మంత్రసానుల ద్వారా తన యొక్క ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఫారో అనుకున్నప్పటికీ అది సక్సెస్ఫుల్ కాలేనప్పుడు తాను చెప్పిన పని ఏంటంటే, ఆ మంత్రసానులు 21వ వచనం చదువుతున్నాను, 1:21.
దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. అయితే ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించారు. So if a male child is born, he has to be thrown into river Nile. ఈ నైలు నదిలో పడవేసేయాలి అని చెప్పాడు. అయితే ఈ విషయం మరి యెకోబెదుకు తెలీదా అంటే ఇక్కడ మనకు పేర్లు ఇవ్వబడలేదు. కానీ 6వ అధ్యాయం 20వ వచనంలో మోషే తల్లిదండ్రుల పేర్లు అమ్రాము, యెకోబెదు అని మనం చదువుకోవచ్చు. సో యెకోబెదుకు ఈ విషయం తెలీదా? తెలుసు. అయితే ఆమె విశ్వాసం ఉంచింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది. ఈ 2వ అధ్యాయం చదివినప్పుడు మనం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో అలాగనే యాక్ట్స్ చాప్టర్ 7లో కూడా రాయబడి ఉన్నటువంటి మాటలను చదవాల్సి ఉంటుంది. I'm reading from Hebrews chapter 11. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 23వ వచనం చెప్తుంది, మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. ఏం చేశారంటే విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడలేదు. రాజుగారు ఆజ్ఞ ఇస్తే ఖచ్చితంగా అది జరుగుతుంది అని వారేమీ భయపడటం లేదు. దేవుడు రాజు కంటే గొప్పవాడు అని విశ్వాసం కలిగిన వారిగా ఉన్నారు. అందుకే వారి యొక్క విశ్వాసమును బట్టి 3 నెలల పాటు ఆ చంటి బిడ్డను దాచి ఉంచగలిగారు. అలాగే మనకు అపొస్తలుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయంలో ఈ విషయాలు రాయబడి ఉంటాయి. 7వ అధ్యాయంలో 19వ వచనం నుంచి 18 నుంచి చదువుదాం. ఇతడు మన వంశస్థుల ఎడల కపటంగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలనని మన పితరులను బాధ పెట్టెను. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను అని మోజెస్ని గురించి, మోజెస్ పుట్టినప్పటి సందర్భాన్ని గురించి ఇక్కడ స్టీఫెన్ మాట్లాడుతున్నట్టుగా గమనిస్తాము. సో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండటం అసాధ్యం అని ఈ హెబ్రీ పత్రికలోనే 11వ అధ్యాయం 6వ వచనం చెప్తుంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. ఇది యోకెబెదు నమ్ముతుంది, అలాగే అమ్రామ్ కూడా నమ్ముతున్నారు. అందుకని ఈ బాలుడైన మోషేను వారు జాగ్రత్తగా 3 నెలలు దాచగలిగారు. సో ఈ విధంగా వారు దాచిపెట్టారు. ఆ తర్వాత జరిగింది ఏంటి అంటే, జిగటమన్నును కీలును పూసి అందులో ఆ జమ్ము పెట్టెలో పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డులో జమ్ములో దానిని ఉంచారు. ఆదికాండం గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనంలో కూడా నోవాహు యొక్క ఓడ లోపట వెలుపట కూడా కీలు పూయబడెను అని రాయబడి ఉంటుంది. నోవా యొక్క సారాంశం, ఆ తర్వాత మోషే యొక్క జననం సందర్భంగా మనం చూస్తున్న ఈ రెంటికి పోలిక ఏంటంటే, నోవాహు ద్వారా దేవుడు ఒక ఆర్క్ని, ఒక ఓడను నిర్మింపచేసి ఆ ఓడలో నోవాహును తన యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అయితే కాపాడారో వారిని it's a kind of baptism, దానిని ఒక రకమైనటువంటి బాప్తిస్మం క్రిందనే మనం పరిగణించవచ్చు. వారిని ఆ విధంగా రక్షించాడు దేవుడు. అలాగే ఇప్పుడు మోషేని కూడా అలాగనే we see a kind of baptism, నీటిలో నుంచి తనను రక్షించాడు, ఈ నైలు నదిలో తనను పెట్టాడు. తర్వాత జ్యూయిష్ నేషన్ కూడా యొర్దాను నదిని వారు క్రాస్ చేసినప్పుడు దానిని it is a kind of baptism, వారు రక్షణకు సాదృశ్యంగాను బ్యాప్టిజం నాకు సాదృశ్యంగాను ఉంటుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో యేసు ప్రభువు నికోదేముతో మాట్లాడుతూ, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడు అని చెప్తూ ఉన్నారు. మనకు దేవుని యొక్క గ్రంథంలో we must be able to find the deep meanings. కాబట్టి లోతైన అర్థాలను తెలుసుకోవడానికి ఈ విధంగా మనం వాక్య భాగములను కంపేర్ చేయాల్సి ఉంటుంది. మోషేని ఎందుకు నైలు నదిలో పెట్టారు అనేది, అలాగనే నోవాహు ఏ విధంగా ఓడ తయారు చేసి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు, ఇవన్నీ కూడా దేవుడు చెప్పినటువంటి ఈ మాటలన్నింటికీ కూడా నిగూఢమైన అర్థాలు ఉంటాయి. కాబట్టి నీటి మూలంగా జన్మించటం, తర్వాత హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆవరించి మనలో ఆయన ప్రవేశించి మనకు సర్వసత్యంలోనికి నడిపించడానికి ఆయన కృషి చేస్తాడు. ఇది ఆత్మ మూలంగా మనం జన్మించటం, నీటి మూలంగా ఆత్మ మూలంగా. చూడండి, యోహాను సువార్తలో చెప్పిన మాటకు ఎక్కడ రూట్స్ ఉన్నాయి అంటే జెనసిస్ చాప్టర్ 6లో ఉన్నాయి, ఎక్సోడస్ చాప్టర్ 2లో ఉన్నాయి. ఇప్పుడు దేవుడు వినియోగించుకోవడానికి no matter what your background is, మన బ్యాక్గ్రౌండ్ ఏదైనా కావచ్చు. మోషే ఎక్కడి నుంచి వచ్చాడు? He came from the nation of the slaves. బానిసలకు సంబంధించిన ఇజ్రాయేలీల నుంచి వచ్చాడు. ఇజ్రాయేలీలందరూ ఇప్పుడు బానిసలుగా ఉన్నారు. They were in bondage to the Egyptians. So అటువంటి స్లేవ్ నేషన్ నుంచి వచ్చాడు. అయినప్పటికీ కూడా దేవుడు తనను ఉపయోగించుకోవాలని అనుకున్నారు. అందుకని మనం కూడా మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మన బ్యాక్గ్రౌండ్ దేవునికి అనవసరం. Whatever may be our background, but when he decides to use us, he will start using us. మనల్ని వినియోగించుకుంటాడు. మనం ఆయన మాట విన్న వారంగా ఉంటే అంతే చాలు. సో ఒక స్లేవ్ నేషన్ నుంచి వచ్చాడు. లేవి గోత్రం అనేది ఒక షేమ్ఫుల్ ట్రైబ్ క్రింద మనం దీనిని చదువుకోవచ్చు. ఆదికాండం గ్రంథం 34వ అధ్యాయంలో ఒక ఇన్సిడెంట్ మనకు బాగా తెలుసు. అది దీనాకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్. అయితే 25వ వచనం చూస్తే, మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా దీనా సహోదరులైన షిమ్యోనును లేవీయు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి. వారు హమోరును అతని కుమారుడైన షెకెమును కత్తివాత చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక మెసాకర్ని చేశారు షిమ్యోను తర్వాత లేవి. అంటే ఒక షేమ్ఫుల్ యాక్ట్ని వీరు చేశారు. వీరు కపటోపాయంతో మాట్లాడి ఆ షెకెం ఫ్యామిలీతో వారిలో ఉన్న పురుషులందరినీ కూడా చంపేశారు. కనుక ఒక షేమ్ఫుల్ ట్రైబ్ నుంచి వచ్చిన వాడు మోషే అయినప్పటికీ కూడా ఈ గోత్రం లేవి గోత్రం నుంచి వచ్చిన వాడు అయినా కూడా దేవుడు తనను వినియోగించుకోవాలని అనుకున్నారు.
అందుకనే తనను కాపాడుతూ ఉన్నారు. అలాగే ఇజ్రాయేలీలలో మనకు బాగా తెలుసు, జ్యేష్ఠ కుమారులు అయితే తప్ప వారికి ప్రత్యేకతలు ఉండవు. అహరోన్ ఉన్నాడు, అయితే మోషే చిన్నవాడు. He was not the first born. Even then God has chosen him and he is using him. అందుకనే మోషేను తాను ఏర్పరచుకున్నాడు. తనను ఈ ఇజ్రాయేలీల జాతి అంతటినీ కూడా బానిసత్వం నుంచి విడిపించడానికి ఒక విమోచకునిగా తనను ప్రత్యేకపరుచుకున్నాడు. మా పరిశుద్ధ గ్రంథంలో మనం ఎవరిని చూసినా కూడా శాంసన్ని చూసినట్టయితే దాను గోత్రం నుంచి వచ్చినటువంటి వాడు. అలాగే సమూయేలును కనుక మనం చూసినట్టయితే ఎఫ్రాయిం మన్యంలో ఎఫ్రాయిమైట్కి జన్మించినటువంటి వాడు. అలాగే బెత్లెహేమ్ అనగానే అది అది ఒక ఫేమస్ విలేజ్ కానే కాదు. అయినప్పటికీ ఈ బెత్లెహేమైట్ యెషయికి కుమారునిగా దావీదు జన్మించాడు. దావీదును దేవుడు ప్రత్యేకపరుచుకొని ఇజ్రాయేలీల మీద రెండవ రాజుగా తనను అపాయింట్ చేశాడు. ఈవెన్ జీసస్ క్రైస్ట్, యేసు ప్రభువు కూడా గొప్ప లేదా గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వాడే మాత్రం కాదు. జోసెఫ్ అండ్ మేరీ వీరు కూడా చాలా ఏమంటాం పేద కుటుంబంగా ఉన్నటువంటి వారు. కాబట్టి it cannot be, we cannot say that the background, we cannot look at the background. మనిషి యొక్క బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. పేదవారు అవ్వచ్చు, గొప్పవారు అవ్వచ్చు, తక్కువ జాతి వారు అవ్వచ్చు, తక్కువ గోత్రం వారు అవ్వచ్చు, డిస్పైజ్డ్ పీపుల్ కావచ్చు, అందరూ కూడా అసహ్యించుకునే జాతి సంబంధించిన వారు కావచ్చు, స్లేవ్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దేవుడు ఎవరినైనా సరే ఉపయోగించుకోవాలి అంటే ఆయన తప్పకుండా వారిని తన యొక్క పని నిమిత్తమై వినియోగించుకుంటారు. ఇంకా మనం చెప్పాలి అంటే ఈ ఎక్సోడస్లో మనం ఐదుగురు, 5 విమెన్, మామూలుగా విమెన్ అనగానే the weakest members of the society అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మంత్రసానులు ఉన్నారు. షీఫ్రా, పూయా అనేటువంటి ఇద్దరు స్త్రీలను వినియోగించుకున్నాడు. యొకెబెదును మోషేకు జన్మనివ్వడానికి వినియోగించుకున్నాడు. అలాగే మిరియం ఏం చేసింది? నెక్స్ట్ మనకు తర్వాతి వచనాలలో చూసినట్టయితే ఆమె ఏం చేసిందంటే 7వ వచనంలో 2:7లో, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తాను అని చెప్తే, సరే అయితే తీసుకురమ్మన్నప్పుడు ఆమె తల్లిని తీసుకొని వచ్చింది, యెకోబెదుని తీసుకొని వచ్చింది. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇస్తాను అని చెప్పింది. సో షీఫ్రా, పూయా, యెకోబెదు, మిరియాము, అలాగే ఇప్పుడు ఫరో కుమార్తె పేరు మనకు రాయబడి ఉండలేదు. ఈ ఐదుగురు స్త్రీలను దేవుడు తన యొక్క ప్లాన్లో భాగంగా వారిని పార్ట్ అండ్ పార్సల్గా చేశారు. కనుక మన యొక్క బ్యాక్గ్రౌండ్స్, మనం స్త్రీలు మేము తక్కువ వారమని అనుకోవడానికి లేదు, లేదు అంటే మేము స్లేవ్ డైనాసిటీకి సంబంధించిన వారమని అనుకోవడానికి లేదు, తక్కువ కులంలో పుట్టిన వారు అని అనుకోవడానికి లేదు. దేవుని యొక్క చిత్తంలో ఎవరైనా ఉన్నట్టయితే ఆయన తప్పకుండా మనలను వినియోగించుకుంటాడు. మోషేను కూడా ఆయన అదే విధంగా ఈ దైవిక విడుదలను అనుగ్రహించి అందరు పిల్లల్ని కూడా నదిలో పారేస్తున్నప్పుడు దేవుడు మోషేని మాత్రమే ప్రత్యేకపరుచుకున్నాడు కనుక తనను రక్షించాడు. ఈ విధంగా దేవుడు మనలను విమోచించటానికి యేసుక్రీస్తు ప్రభువును ఛాయగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. How he delivered Moses అనే దానిని అర్థం చేసుకుంటే, how Jesus Christ delivered the mankind, మానవ జాతిని రక్షించటానికి యేసు ప్రభు ఏ విధంగా తన ప్రాణాన్ని పెట్టాడు అనే దానిని కూడా మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. So we have seen the first part. మొదటి 10 వచనాలలో రాయబడి ఉన్నటువంటి ఈ సారాంశాన్ని చూసాము. ఆ తర్వాత ఈజిప్షియన్ స్లేవ్ మాస్టర్ నుండి తన హెబ్రీ సహోదరుని రక్షించడానికి మోషే ఏ విధంగా ప్రయత్నం చేశాడు అనే దానిని రేపటి దినమందు ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, అప్పట్లో వారికి సంభవించినటువంటి విషయాలు మాకు యుగాంతమందున్న వారికి బుద్ధి కలుగ చేయడానికి వ్రాయించారు అని కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. తండ్రి, ఆ దినాలలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఇశ్రాయేలు చరిత్రలో మేము చూస్తూ ఉన్నాము. ఈ దినాన్న మేము వాటిని చదువుకొని మా జీవితములకు అన్వయించుకొనున్నట్లుగా మాకు కృప చూపిస్తున్నందుకై వందనములు చెల్లిస్తున్నాము. ప్రభువా, నీవు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ కూడా నీవు ఏర్పరచుకున్నప్పుడు ఏ విధంగా అయితే నాయన బ్యాక్గ్రౌండ్స్ని చూడకుండా, వారి యొక్క మానవుల యొక్క స్థితిగతులను నీవు చూడకుండా అందరి కోసము మీ కుమారుని మా కోసము సిలువలో ఆ ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపరిచారు.
తండ్రి, గ్రీసు దేశస్థుడని యూదుడని మాత్రం కూడా భేదం లేదు, అన్యులని క్రైస్తవులని ఏమాత్రం భేదం లేదు. ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరకు వస్తే వారిని రక్షించడానికి ఆయన సిలువలో చేసిన కార్యము తండ్రి వినియోగించబడుతుంది. కనుక ఈ ఉదయకాలం మంది ఎవరైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారు మీ కుమారుని తమ సొంత రక్షకునిగా అంగీకరించినట్లు కృప చూపించమని, అలాగే నాయన ఎవరైతే మేము తక్కువ వారము, మాకు ఎన్నిక లేనటువంటి వారము అని అనుకుంటున్నారో, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా వారిని గొప్పగా ఏర్పాటులోనికి తీసుకొని వచ్చి తన యొక్క కార్యక్రమంలో పార్ట్ అండ్ పార్సల్గా చేస్తారు అనే దానిని అర్థం చేసుకొనున్నట్లు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక. ఆమేన్.